హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు అమావాస్య. అమావాస్య రోజున ఈ మూడు వస్తువులు మీరు కలిపి మీ పూజ గదిలో పెట్టినప్పుడు మీకున్న అరిష్టాలన్నీ తొలగిపోయి విపరీతమైన ధనయోగం అనేది కలుగుతుంది. అంతేకాకుండా కుటుంబ సంతోషం అనేది కూడా ఖచ్చితంగా వస్తుంది. మనం ఏ పని కూడా అమావాస్య రోజు మంచి దినంగా భావిస్తూ ఉంటాం. కొంతమంది ఏంటి అంటే ఈ అమావాస్య అనేది పితృదేవతలకు ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఇది అక్షరాల నిజమండి. కాబట్టి మనం అమావాస్య రోజున ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా మొట్టమొదటిగా మీ యొక్క కులదైవం, అలాగే మీ యొక్క పూర్వీకులు, మీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, మీ తాత వాళ్ళు, ముత్తాతలు, అలాగా మీ పెద్దవాళ్ళు అనేది ఒకసారి మనస్ఫూర్తిగా తలుచుకొని తర్వాత మీ యొక్క ఇష్టదైవాన్ని తలుచుకొని మీ పనులు అనేవి ప్రారంభించినప్పుడు అవి ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. ఇక ఈ రోజున అమావాస్య అనేది మనకు ఒక మంచి అవకాశం లాంటిది. ఎందువల్లంటే కార్తీక మాసంలో అమావాస్య రావటం, అది మనకు ఈరోజు బుధవారం అవటం అనేది ఒక విశేషం. ఈ రోజున చేయవలసిన ఒక చిన్న పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీరు చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియోకి ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఒక ఇన్స్పిరేషన్గా, ఒక బూస్టింగ్గా ఉంటుంది. మరిన్ని మంచి పరిహారాలు, వీడియోస్ అనేవి చేయటానికి చాలా నాకు ప్రేరణగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ యొక్క అమావాస్య రోజు చేయవలసిన పరిహారం అనేది సాయంత్రం వేళలో తప్పకుండా చేయండి. అంటే ఆరు గంటల పైన అనేది ఈ యొక్క పరిహారం అనేది చేయండి. ఇప్పుడు చెప్పబోయే ఈ మూడు వస్తువులు మీరు కలిపి మీ పూజ గదిలో పెట్టినప్పుడు మీకున్న దరిద్రం అంతా తొలగిపోయి విపరీతమైన రాజయోగం అనేది కలుగుతుంది. డబ్బు పరంగా మంచి యోగం కలగటమే కాకుండా మీకున్న ఇంట్లో కలహాలు కానివ్వండి, ఏదైతే నెగిటివిటీ ఉంటుందో అవన్నీ కూడా తొలగిపోతుంది. ఇక ఏం చేయాలి అంటే ఒక చిన్న పళ్ళెం అనేది తీసుకోండి. ఆ పళ్ళెంలో ఒక స్పూన్ మెంతులు. ఏంటి మెంతులక్క అని మీరు అడగొచ్చు. మెంతులేనండి. మెంతులు అనేది ఈ యొక్క బుధవారం రోజున మెంతులు పరిహారం అనేది చాలా మంచి అనేది ఉంటుంది. ఏ యొక్క నెగిటివిటీని అయినా సరే అబ్జర్వ్ చేసుకొని మనకు మంచిని చేకూర్చే ఒక స్పూన్ మెంతులు అనేది తీసుకోండి. అదేవిధంగా పెసలు, పెసలు పచ్చ పెసలు ఉంటాయి కదండి, గ్రీన్ కలర్లో పెసల పప్పు కాకుండా ముడి పెసలు అనేది తీసుకోండి. ఇవి కూడా ఒక పిడికెడు పెసలు. అదేవిధంగా నాలుగు ఐదు చిన్న బిళ్ళలు అనేది పచ్చకర్పూరం. ఈ మూడు మనం ఈ పరిహారానికి వాడుతున్నాం. ఇవి పెద్ద ఖర్చు అనేది ఏముండదు. ప్రతి ఒక్కరిళ్లలో పచ్చకర్పూరం ఉంటుంది, మెంతులు ఉంటుంది, అలాగే పెసలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ మూడే మూడు వస్తువులు. మీరు మెంతులు అనేది ఆల్రెడీ పోపుల పెట్టెలో ఉన్నాయి, పెసలు అనేది మా ఇంట్లో ఉన్నాయి, కొత్తగా కొనాలంటే అలాగేం లేదండి, ఇంట్లోవే వాడుకోవచ్చు. చక్కగా ఒక ప్లేట్లో పెట్టి మీ పూజ గదిలో అనేది పెట్టండి.
మీ పూజ గదిలో అనేది పెట్టిన తర్వాత అంటే పెసలు, మెంతులు, అలాగే పచ్చకర్పూరం ఈ మూడింటిని ఒకటిగా చేర్చి ఒక ప్లేట్లో అనేది పెట్టండి. తర్వాత మీరు యాజ్ యూజువల్గా నైట్లో దీపం పెట్టుకుంటారు కదా, సాయంత్రం అనేది పూజ అనేది అమావాస్య రోజైనా మన ఇంట్లో ఎప్పుడు కూడా పూజ చేసుకుంటూ ఉంటాం. అలాగే అందులో కార్తీక మాసం కాబట్టి ఎక్కువ మంది సాయంత్రాల వేళ పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. అలాగే యాజ్ యూజువల్గా చేసేసుకోండి. ఆ యొక్క ఆ పళ్ళెంలో మనం పెట్టిన ఆ మూడు వస్తువులు కూడా దీపం, ధూపం, ఆరాధన అనేది సాంబ్రాణి కడ్డీలు ఆరా తిప్పి చూపించటం కానీ, అదేవిధంగా కర్పూరం హారతి అనేది ఇవ్వటం, సాంబ్రాణి వేసుకుంటే సాంబ్రాణి హారతి ఇవ్వటం, అలాగా దానికి చూపించి దైవిక శక్తి అనేది తీసుకురండి. ఇక మీరు దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా మాకు మంచిగా ఉన్న అరిష్టాలన్నీ తొలగిపోవాలి, దారిద్ర్యం అంతా తొలగిపోవాలి, రాజయోగం కలగాలి, డబ్బులు విపరీతంగా రావాలి, మా ఇంట్లో మంచిగా సంతోషం అనేది నెలకొండాలి అని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి వేడుకొని తర్వాత అలాగే ఆ పళ్ళెం అనేది అలాగే ఉంచేసేయండి. ఆ ఒక రాత్రి అంతా ఉన్న తర్వాత తర్వాత రోజు దాన్ని ఒక క్లాత్లు అనేది మూటగట్టి మీ పూజ గదిలోనే ఒక ప్లేస్లో ఎక్కడో ఒక దగ్గర పెట్టుకోవచ్చు. మాకు చిన్న ఒక కబోర్డ్ ఉందండి, ఎక్కడ పెట్టుకోను అన్నప్పుడు ఏదో ఒక పటం వెనకాలో కొంచెం స్పేస్ ఉంటే కూడా సరిపోతుంది కదా, మూటగట్టి వైట్ కలరో లేకపోతే గ్రీన్ కలర్ అయినా రెడ్ కలర్ అయినా బ్లాక్ తప్ప ఏ కలర్ క్లాత్లు అయినా సరే కట్టి మీ పూజ గదిలో అనేది పెట్టుకోండి. ఈ మూట ఎన్ని రోజులు ఉండాలి అని కూడా మీకు అనుమానం వస్తుందండి. కనీసం ఒక ఇరవై ఒక్క రోజైనా ఉంచుకోవచ్చు. అంటే ఒక నెల రోజుల పాటు కూడా మీ ఇంట్లో ఉంచుకొని తర్వాత పారే నీళ్ళల్లోనో అట్లాగా వదిలేండి. మేము అన్ని రోజులు మాకు ప్లేస్ లేదండి, మేము అన్ని రోజులు ఉంచుకోలేమంటే కనీసం మూడు రోజులు త్రీ డేస్ అనేది మీ పూజ గదిలో ఉంచుకొని తర్వాత దాన్ని డిస్పోజ్ చేసేయండి. పచ్చకర్పూరం అనేది మెంతులు అలాగే ఈ యొక్క పెసలు ఏవి కూడా చెడిపోయేవేం కాదు, బూజు పడతాయి అలాంటి అనుమానాలు ఏమీ అవసరం లేదు. కాబట్టి ఒక వన్ మంత్ వరకు కూడా ఉండొచ్చు. లేదు మేము మాకు వీలు కాదండి అన్ని రోజులు ఉంచుకోవటం అన్నప్పుడు ఏంటంటే మీరు చక్కగా త్రీ డేస్ అనేది ఉంచుకొని తర్వాత వాటిని ఎవ్వరు తొక్కని ప్లేస్లో అయినా పడేసేయండి, పారే నీళ్ళలో అయినా సరే వదిలేసేయండి. ఇవి చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే అమావాస్య బుధవారం కలిసి రావటం కాబట్టి ఈ మూడు వస్తువులు మనకు ఒకటి ధనాన్ని తీసుకొచ్చేది, ఒకటి ఇంట్లో సంతోషాన్ని తీసుకొచ్చేది, ఒకటి నెగిటివ్ ఎనర్జీని తొలగించేది. ఇలా ఉన్నప్పుడు ఈ మూడు వస్తువులు అనేది పెట్టి మీరు ఈ పరిహారం చేసుకోండి, తప్పకుండా మంచిగా జరుగుతుంది. ధనం శుభం తదాస్తు.